లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మెడిటేషన్ అనేది చాలా అద్భుత ఫలితాలను ఇస్తుంది అని చెప్తూ ఉంటా. వాస్తవానికి ఒక మనిషి ఉన్నతంగా ఆలోచించాలి అంటే మెడిటేషన్ కావాలి. ఎందుకంటే చాలామంది మహానుభావులు ఉన్నతంగా ఎదిగిన వారు మెడిటేషన్ చేసి వారి ఆలోచనలకు పదును పెట్టి ఉన్నత శిఖరాలకి ఎదిగారు అని మీకు తెలుసా? ఎందుకు చెప్తూ ఉన్నామంటే ప్రతి వ్యక్తి కూడా మెడిటేషన్ చేయాలి. శ్రీకృష్ణ భగవానుడు ఒక విషయాన్ని తెలియజేశారు. ఎవరైతే ప్రపంచాన్ని జయించాలి అనుకున్నారో వారు వారి మైండ్ని జయించాలి అని. మన మైండ్ని మనం జయించాలి అంటే దానికి ఒకే ఒక మార్గం మెడిటేషన్. ఎందుకనేనంటే మనం శరీరం నీరసించినప్పుడు మనం దానికి ఆహారం పెడతాం, ఆహారం పెట్టి ఎనర్జీ తెచ్చుకుంటాం. అదేవిధంగా శరీరం ఫిట్గా ఉండటానికి ఎక్సర్సైజ్ చేస్తాం. మరి మైండ్ గనక నీరసించిపోతూ ఉంటుంది. ఎందుకని? కొన్ని వేల ఆలోచనలు మన మైండ్ని ప్రతి సెకను ఇబ్బంది పెడతానే ఉంటాయి. ఒక నిమిషానికి కొన్ని వందల ఆలోచనలు వస్తూ ఉంటాయి. దానివల్ల మీ మైండ్ ఎనర్జీని కోల్పోతుంది. అందువల్లే మీరు చదివింది గుర్తుండకపోవటం, ఏదైతే సమయానికి చేయకపోవటం, సరైన ఆలోచనలు రాకపోవటం జరుగుతుంది. మరి మీ మైండ్కి ఎనర్జీ కావాలా? మరి కావాలంటే మీరు చేయాలి మెడిటేషన్. ఎవరైతే మెడిటేషన్ చేస్తారో ఉదయం సాయంత్రం కనీసం ఒక అరగంట నుంచి గంట వారు జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వారు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బాగా రాణించగలుగుతారు. ఎందుకనంటే మనిషికి ఎప్పుడు కావాలి మీ మనసు మీద మీరు కమాండ్ చేయగలగాలి. మీ మనసుని మీరు కమాండ్ చేయగలగాలి. అలా కమాండ్ చేయాలి అంటే దానికి ఒకే ఒక్క దారి మెడిటేషన్. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తా ఉంది, ప్రతిరోజు కూడా మీరు మెడిటేషన్ చేయండి. చేస్తే మీ ఆలోచనలు తగ్గుతాయి, సరైన ఆలోచనలు తీసుకోగలుగుతారు, సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీ నిర్ణయాన్ని బట్టే మీ భవిష్యత్తు ఉంటుంది, మీరు చేసే పనిని బట్టే మీ యొక్క డెవలప్మెంట్ ఉంటుంది. మీ ఆలోచనల్ని మీ అదుపులో పెట్టుకోవాలి అంటే మీరు మెడిటేషన్ చేయాలి. మెడికేషన్ లేకుండా కూడా మెడిటేషన్ వల్ల చాలా అద్భుత ఫలితాలు జరుగుతాయని మనకి లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తా ఉంది. ఎందుకని? మీ మనసు ఎప్పుడైతే మీకు ప్రశాంతంగా ఉందో అప్పుడు మీకు మెడికేషన్తో కూడా పని లేకుండా పోతుంది. రేపు క్వశ్చన్ పేపరు, నిన్న డస్ట్బిన్లో పడేసిన waste paper present white paper అని. మరి మీరు వైట్ పేపర్ మీ ముందుంటే ఏం చేస్తారు? మీరు ఏం చేయాలనుకున్నారో అది రాసుకుంటారు. మీకు ఎప్పుడూ వైట్ పేపర్లోనే ఉండాలి, మీరే లిఖించాలి, మీరే రాసుకోవాలి. మీ జీవితాన్ని ఎలా ఉండాలో అనేది మీరే డిజైన్ చేసుకోవాలి.
మరి మీరు డిజైన్ చేసుకోవాలి అంటే మీరు మెడిటేషన్ చెయ్యాలి, మీకు సరైన ఆలోచన రావాలి, దీనితో పాటుగా అఫర్మేషన్ చెయ్యాలి, దీంతో పాటుగా విజువలైజేషన్ చెయ్యాలి. ఇలా గనక మీరు మెడిటేషన్ చేస్తూ, అఫర్మేషన్ చేస్తూ, విజువలైజేషన్ చేస్తూ మీరు గనక జీవితాన్ని సరైన మార్గంలోకి తీసుకువెళ్ళగలిగితే ఈ ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళ జాబితాలో మీరు కూడా చేరతారని మీకు తెలుసా? మరి మీకు చేరాలని ఉందా? ఉంటే మీరు ప్రతినిత్యం మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ వల్ల ఉపయోగాలు తెలిస్తే ఈ క్షణమే మీరు ఆచరించి తీరతారు. ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎదిగిన వారు, ప్రశాంతంగా ఉన్నవారు, అనారోగ్య సమస్యలు లేకుండా నేను ఎప్పుడు ఆనందంగా హ్యాపీగా ఉన్నానన్న వారందరూ కూడా మెడిటేషన్ చేసిన వారే అనే సంగతి మీకు తెలుసా? మరి ఈ క్షణాన్ని మీరు మెడిటేషన్ ప్రారంభించండి. జీవితంలో మనం ఎదగాలి అని మీరు గనక అడుగు ముందుకు వేసిన ప్రతి వ్యక్తి మెడిటేషన్ ప్రారంభిస్తే మీ మనస్సు మీ ఆధీనంలో ఉంటుంది. ఎప్పుడైతే మీ మనసు మీ ఆధీనంలోకి వచ్చిందో మీరు పట్టుకున్నదల్లా బంగారం అవుతుంది. మీరు తలపెట్టిన కార్యమన్నీ కూడా మీకు విజయవంతంగా పూర్తవుతాయి.
నమస్కారం అండి. నా పేరు సరోజినీదేవి, గోరంట్ల సరోజినీదేవి. మాది ఒంగోలు అండి. మా వారు బిజినెస్, పౌల్ట్రీ బిజినెస్ చేస్తారు. మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ JKR గారి దగ్గరికి వచ్చాము. టీవీలో వారి ప్రోగ్రాం చూసి మాకు నచ్చి రావాలనిపించి, కొన్ని సమస్యల వల్ల బిజినెస్లో బాగా లాసెస్ వచ్చి, ఆయన కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అంటే వేరే ఏం లేదండి, డ్రింకింగ్ ఉంది బాగా, అది మాన్పిస్తారేమో అనే ఆశతో వచ్చాము. కానీ వచ్చిన తర్వాత ఒక్కరోజేనండి, రెండో రోజు నుంచే మానుకున్నారు. కంప్లీట్గా హ్యాబిట్ అనేది పోయింది. బిజినెస్ కూడా మాది బాగానే ఉంది. ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు అప్పుడు తీరిపోయాయి. మేము చాలా మందికి కూడా అడ్వైజ్ ఇచ్చాం, వెళ్తే మంచిది, మీకున్న ఏ సమస్యలైనా అక్కడికి వెళ్తే పోతాయి, ఎవరైనా మీ సమస్యల కోసం ఆయన దగ్గరికి వెళ్తే మీకు అన్ని పరిష్కారాలు దొరుకుతాయి.